ఈరోజు వరంగల్ తూర్పు నియోజక ప్రజలు బీఆర్ఎస్ ప్రభుత్వం చీకొట్టి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే నరేందర్ మీద అసహనంతో కొండా సురేఖ గారిని గెలిపిస్తే, కొండా సురేఖ గారు వరంగల్ తూర్పుకు తన వన్ అండ్ హాఫ్ ఇయర్లో చేసింది ఏంటి? రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమైనా వరంగల్ తూర్పు నియోజకవర్గానికి నిధులు తెచ్చిల్లా? ఒక మహిళ అని చెప్పేసి ప్రజలకు అందుబాటులో ఉంటుంది అని చెప్పేసి తూర్పు ఓటర్లు అందరూ ఆమెను గెలిపిస్తే వీళ్ళందరికీ పంగనామం పెట్టి ఆమె మంత్రివర్గం ఉండి హైదరాబాద్లో ఉంటూ ఈ వరంగల్ తూర్పు నియోజకవర్గాన్ని పట్టించుకోవట్లేదు. ఇప్పటికైనా ఆమె కనీసం ఒక పదిహేను రోజులు అందుబాటులో ఉండి ఈ ఇరవై నాలుగు డివిజన్లలో పర్యటన చేసి ఎక్కడెక్కడ డివిజన్ సమస్యలు ఉన్నాయి, ఎక్కడెక్కడ నుంచి ప్రభుత్వం నుండి నిధులు తీసుకురావాలి, ఈ వరంగల్ అభివృద్ధిని ఎలా చేయాలనే ఒక చిత్తశుద్ధితోని ఆమె పనిచేయాల్సిన అవసరం ఉంది.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు అయిపోయింది. యాక్చువల్లీ పద్నాలుగు నెలల్లో ప్రజలు నోచుకున్నది ఏంటిది? సెంట్రల్ ఫండ్స్ తెలంగాణ రాష్ట్రానికి ఎంత వచ్చాయి? ముఖ్యంగా వరంగల్ జిల్లా విషయానికి వస్తే సెంట్రల్ నిధులు ఎంతలా వచ్చాయి? వరంగల్ మామ్నూర్ ఎయిర్పోర్ట్ వల్ల వరంగల్ యొక్క దశ దిశ రేపటి రోజుల్లో ఎలా మారనున్నాయి? సో ఇట్లాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈరోజు మనం వరంగల్లో ఉన్నాము. వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు గంటా రవికుమార్ గారు మనతోనే ఉన్నారు. అలాగే స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్లలో బీజేపీ కైవసం చేసుకోబోతుందని చెప్పేసి కొంత ప్రచారమే జరుగుతూ ఉంది బయట. ఇందులో క్లారిటీ ఉందా? సో ఇట్లాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే వెంకట్, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
Sir I'm good. Sir starting ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే హడావిడి జరుగుతూ ఉంది. ఓకే సార్, ఇక్కడ ప్రధానంగా మూడు పార్టీలు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్. సార్ ఇప్పుడు మూడు పార్టీలలో ఏది గెలుస్తుందంటే ఆబ్వియస్లీ మీరు మీ పార్టీకి సపోర్ట్ చేస్తారు. కానీ ఎలా ఎలా గెలుచుకుంటారు మీరు?
ఒకటి, స్థానిక సంస్థ ఎన్నికలలో మెయిన్గా ఈ గ్రామీణ వాతావరణంలో జరిగే ఎన్నికలలో అంటే వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఈ ఎన్నికలలో పూర్తిగా గ్రామీణ ప్రజలు ఎన్నుకోబడతారు. దానిలో ముఖ్యంగా ఈరోజు గ్రామాలలో అభివృద్ధి జరుగుతుందంటే కేవలం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పైసలతోనే మనకు ఈ గ్రామాలలో అభివృద్ధి జరుగుతుంది. మీరు గ్రామ గ్రామ సభలు పెట్టినప్పుడు చూడండి, ఈ గ్రామాలలో ఉన్న రైతు వేదికలు కానీ, అదేవిధంగా ఈ గ్రామాలలో ఉన్న రోడ్లు, సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా ఈ గ్రామాలలో ఎల్ఈడి లైట్స్ ఎల్ఈడి లైట్స్ కానీ, శ్మశాన వాటికలు కానీ, రైతు వేదికలు, ఇవన్నిటి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే. ఈరోజు ప్రతి గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఉన్న ట్రాక్టర్ కూడా కేంద్రం యొక్క నిధులతోనే అభివృద్ధి జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ ఎక్కడ కూడా పంచాయతీల అభివృద్ధి కోసం ఎలాంటి నిధులు ఇవ్వట్లేదు. కేవలం నరేంద్ర మోడీ గారు గ్రామాల యొక్క అభివృద్ధి జరిగినప్పుడే వికసిత్ భారత్ అనేది సాధ్యమవుతుందనే దృష్టిలో పెట్టుకొని గత పది సంవత్సరాల నుండి కూడా ఈ గ్రా గ్రామీణ స సర్పంచ్లకు అదేవిధంగా పంచాయతీలకు నిధులు కేటాయించడం జరుగుతుంది. ఆ నిధులతోనే ఇప్పుడు ఊర్లలో మనకు అభివృద్ధి జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు స్ట్రైట్గా వరంగల్ జిల్లా విషయానికి వస్తే వరంగల్ జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు మీరు. వరంగల్ జిల్లా విషయానికి వస్తే కేంద్రం నుంచి అసలు ఏమేమి వచ్చినాయి జిల్లా వరకే మనం మాట్లాడితే?
ఈరోజు వరంగల్ అభివృద్ధికి, ఉమ్మడి జిల్లా అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు కట్టుబడి ఉన్నారు. దానికి ఉదాహరణే ఈరోజు కాజీపేటలో ఉన్న రైల్వే కోచ్ అనుకోవచ్చు, అదేవిధంగా ములుగు జిల్లాలో సమ్మక్క సారలమ్మ గిరిజన విశ్వవిద్యాలయం అనుకోవచ్చు, కేఎంసీలో ఉన్న నూట ఇరవై కోట్లతోనే కాకతీయ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఇవ్వడం అనుకోవచ్చు, అదేవిధంగా ఎంజిఎంలో ఉన్న ఆక్సిజన్ ప్లాంట్లు అనుకోవచ్చు, ఇప్పుడు ఇటీవల కూడా మామ్నూర్ ఎయిర్పోర్టు, ఇవన్నీ కూడా కేంద్రంతోనే అభివృద్ధి జరుగుతున్నాయి. అవన్నీ కాకుండా గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న ఈ అరవై రెండు డివిజన్లను, ఈ విలీన గ్రామాలను అభివృద్ధిని మర్చిపోయిన గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ నరేంద్ర మోడీ గారు స్మార్ట్ సిటీ ఫండ్స్ ఇచ్చి వరంగల్కి స్మార్ట్ సిటీ ఫండ్స్, హృదయ పథకం, అమృత్ పథకంతో ఈ నిధులు కేటాయించడం వల్ల ఈరోజు గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్లో జరుగుతున్న సీసీ రోడ్ల నిర్మాణమే కావచ్చు, శ్మశాన వాటికలే కావచ్చు, అదేవిధంగా ఎల్ఈడి లైటింగ్సే కావచ్చు, మున్సిపాలిటీలో ఏ అభివృద్ధి జరుగుతున్నా అది కేంద్రం ఇచ్చిన వరంగల్కి ఇచ్చిన నిధులే. అదే కాకుండా మొన్న రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో జల్ జీవన్ మిషన్ కింద దాదాపు అంటే ప్రతి ఒక్కరికి కూడా కుళాయిల ద్వారా అంటే నల్లా ద్వారా మంచినీటి ఇవ్వాలనే ఈ పథకం యొక్క ఉద్దేశంలో ఒక లక్ష డెబ్బై ఏడు వేల మూడు వందల తొంభై ఎనిమిది అంటే మొన్న ఇరవై మూడు స్టాటిస్టిక్స్ వరకే ఇంతమందికి కేంద్రం నిధులతోని మంచినీటి సరఫరా కోసం నల్లాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జనౌషధ కేంద్రాలు, ఈరోజు వైద్యం అనేది విపరీతమైన ఖర్చుతో కూడుకున్నది. చాలా వరకు మెడిసిన్స్ డయాబెటిక్స్ కావచ్చు, కార్డియో ప్రాబ్లమ్స్ కావచ్చు, హెల్త్ ఇష్యూస్ కావచ్చు, గైనిక్ ప్రాబ్లమ్, ఇలాంటి ఔషధాలు జనౌషధ కేంద్రాలను పెట్టేసి వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇరవై రెండు జనౌషధ కేంద్రాలు అంటే ఒక వంద రూపాయలు ఉన్న ట్యాబ్లెట్ ఇక్కడ పది పన్నెండు రూపాయలకు దొరికిపోతుంది. అలాంటి జనౌషధ కేంద్రాలు ఈరోజు వరంగల్ పార్లమెంట్లో ఇరవై రెండు నడుస్తున్నాయి. అదేవిధంగా స్వచ్ఛ భారత్ మిషన్ కింద దాదాపు అంటే మనకు గ్రామీణ ప్రాంతంలో ఇంకా ఎన్నో గ్రామాలల్లో ప్రతి ఇంట్లో కూడా మనకు మరుగుదొడ్లు లేవు. రెండు లక్షలకు పైన స్వచ్ఛ భారత్ మిషన్ కింద వరంగల్ పార్లమెంట్లో రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు స్టాటిస్టిక్స్ వరకే రెండు లక్షల పైన మరుగుదొడ్లను కేంద్ర ప్రభుత్వ నిధులతో నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన అంటే పేదింటి మహిళలు కట్టెల పొయ్యితోని వాళ్ళు పొగతోని ఆరోగ్యం చెడిపోద్దని గ్యాస్ కనెక్షన్ల కోసం నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన ఈ స్కీమ్ కింద మన వరంగల్ పార్లమెంట్ నుంచి ఐదు వేల ఎనభై ఆరు మంది కనెక్షన్స్ ఇరవై మూడు వరకే అంటే దాదాపు ఇప్పటివరకు ఎనిమిది వేల గ్యాస్ ఉచిత కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి గరీబ్ యోజన కింద అంటే మనం కోవిడ్ నుంచి ఇప్పటి వరకు ప్రతి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఐదు కిలోల బియ్యం ఫ్రీగా కేంద్ర ప్రభుత్వ నిధులతో ఇవ్వడం జరిగింది. మనకు ఇరవై రూపాయల కిలో బియ్యం ఉన్నప్పుడు ఎన్టీఆర్ గారు రెండు రూపాయలకి ఇచ్చారు. నలభై రూపాయల కిలో బియ్యం రైస్ ఉన్నప్పుడు వైఎస్ఆర్ గారు ఒక్క రూపాయికి ఇచ్చారు. ఈరోజు అరవై రూపాయల పైచిలుకు ఉంది. అంత నాణ్యత లేని రైస్ చూసుకున్నా యాభై రూపాయల పైన ఉన్నాయి. అయినా కూడా అంత ధర ఉన్నా కూడా నరేంద్ర మోడీ గారు ఏ ఒక్క పేదవాడు ఆకలితో ఉండొద్దని చెప్పే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఐదు కిలోల రేషన్ని ఈ రోజు వరకు కూడా ఇస్తున్నాడు. ఇంకా రాబో ఐదు సంవత్సరాల వరకు కూడా గరీబ్ ప్రధానమంత్రి గరీబ్ యోజన కింద ఐదు కేజీల ఉంటుంది. ఈ విధంగా ఒకటి రెండు అని కాదు, కేంద్ర ప్రభుత్వ నిధులతోనే వరంగల్ అభివృద్ధి జరుగుతుంది.
ఓకే, కేంద్ర ప్రభుత్వ అభివృద్ధితోనే వరంగల్ డెవలప్మెంట్ అని చెప్పేసి మీరు అంటున్నారు. కొండా సురేఖ గారి విషయం ఏంటిది మరి? కొండా సురేఖ గారు డెవలప్మెంట్ చేయట్లేదా? అంటే మీరు ఇండైరెక్ట్గా చేయట్లేదు అన్నట్టుగా చూపిస్తా ఉన్నారా?
మీరు అందరూ చూడండి, ఇప్పుడు మనకు దాదాపు ఎన్నికలు అయిపోయి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఇప్పటి వరకు కంటిన్యూ ఒక ఐదు రోజులు ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో ఉందా? ఈ అమావాస్య పుణ్యానికి ఎండాకాలం వర్షం పడ్డట్టు, వర్షాకాలం ఎండగొట్టినట్టు మన జిల్లా మంత్రివర్యులు కొండా సురేఖ గారు ఎప్పుడో ఒక తారాచుక్క లెక్క వచ్చిపోతున్నారు తప్ప ప్రజా సమస్యలపైన, ఇక్కడ ఉన్న సమస్యలపైన ఆమె ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానాలు ఎంతవరకు నెరవేర్చింది? అసలు ప్రజలకు అందుబాటులో ఉంటుందా? మేము భవిష్యత్తులో వా వాంటెడ్ యాడ్ వేసుకోవాలి. మన వరంగల్ జిల్లాలో తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే ఎక్కడ ఉంది? అది ఈరోజు పరిస్థితి. ఆమె అభివృద్ధి కాదు, అసలు ప్రజలకు అందుబాటులో ఉంటేగా.
ఓకే సార్, బేసికల్లీ ఇప్పుడు మీరు ఇక్కడ సమస్యల పట్ల అవగాహన లేదన్నట్టుగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. అంటే సమస్యలు ఉన్నాయని చెప్పేసి మీరు అంటున్నారు. వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఏమేమి సమస్యలు ఉన్నాయి? ఇక్కడి ప్రజానికం ఏమేమి సమస్యలతో సతమతం అవుతా ఉన్నారు?
ఇప్పుడు ఇప్పుడు ప్రధాన సమస్య వేసవి కాలం స్టార్ట్ అయింది. మనకు ఇక్కడ భద్రకాళి చెరువు నుంచి త్రాగునీరు. ఈరోజు భద్రకాళి చెరువు మరమ్మతుల దృష్ట్యా దాన్ని స్టార్ట్ చేసి దాదాపు వన్ ఇయర్ దగ్గరకు వస్తుంది. ఇప్పటి వరకు దాన్ని తవ్వకాలు చేయలే, ఇంకా దాన్ని ఎలాంటి డెవలప్మెంట్ చేయలే. ఈరోజు ఇంకొక పదిహేను రోజులు అయితే త్రాగునీటి సమస్య వరంగల్ తూర్పు నియోజకవర్గం కాదు, గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు త్రాగునీటి సమస్య చూడాల్సిందే. రెండోది, ఈ ఎండాకాలం అయిపోయిన తర్వాత మనం పదిహేను సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ప్రతి ఒక్కరు వర్షం పడ్డ రోజు ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ వచ్చి ముంపు ప్రాంతాల్లో తిరుగుతారు. ఈరోజు ఈ ముంపు ప్రాంతాలకు ఒక పక్కా ప్రణాళికతోని నాలాలు డెవలప్ చేసి ఎక్కడైతే నాలాలను అరికట్ట కబ్జా గురి కాబడ్డాయో వాటిని ఓపెన్ చేసి వాటిని ముంపు ప్రాంతాలను ఆ ముంపు నుంచి బారి నుంచి కాపాడాల్సినట్టు ఎలాంటి ప్రణాళికలు చేయాలి. ఇప్పటికే వరద వస్తే మళ్ళీ వరంగల్ భయం భయంగా కొన్ని స్లమ్ ఏరియాస్ మళ్ళీ బిక్కు బిక్కుమంటూ వర్షాకాలంలో జీవిస్తాయి. అదేవిధంగా ఎన్నో ఏళ్ళ నుంచి కలగా ఉన్నది అండర్ డ్రైనేజ్ కోసం కేంద్రాన్ని బడ్జెట్ అడిగారు, కానీ దానికి సంబంధించిన డిపిఆర్ ఇప్పటివరకు అండర్ డ్రైనేజ్ కోసం సబ్మిట్ చేయలేదు. అదేవిధంగా గవర్నమెంట్ హై స్కూల్స్ ఉన్నాయి ఇక్కడ మన వరంగల్ తూర్పు నియోజకవర్గం కొండ సురేఖ గారి ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ స్కూల్లో కూడా వాష్రూమ్స్ కానీ మహిళ అంటే మన బాలికలు హై స్కూల్ చదివే బాలికల యొక్క ఇబ్బందులు వర్ణనాతీతం. వర్షం పడితే తరగతి గదులల్లో బకెట్లు గిన్నెలు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటాయి, బల్లాలు తడుస్తాయి, బోర్డ్స్ సరిగా రావు, వసతులు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు. వాళ్ళు వంద రోజుల హామీలల్లో విద్యను నాణ్య నాణ్యత ఉండి యూనివర్స్ ప్రపంచంలో అత్యున్నతమైన విద్యను అందిస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు అసలు దాని మీద ఏ కోశాన కూడా ఆలోచన లేకుండా విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిపోయింది. అదేవిధంగా ఈరోజు ఎంజిఎం పరిస్థితి, ఈరోజు ఎంజి ఎంజిఎంకి సూప్ సూపరింటెండెంట్ అనేవాడు ఫుల్ టైం జాబ్ ఇప్పటివరకు లేదు, ఓన్లీ ఇన్ఛార్జ్లతోనే నడిపించడం జరుగుతుంది. అక్కడ స్టాఫ్ లేరు. ఎవరైతే హెచ్ఓడిసి ప్రొఫెసర్స్ ఉన్నారో వాళ్ళు హైదరాబాద్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో జాబులు చేసుకుంటూ ఇక్కడికి రావట్లేదు, వాళ్ళపైన నిఘా లేదు. అదేవిధంగా టెక్నీషియన్స్ లేరు. ఎక్విప్మెంట్ ఏఎంసీ ఏదైతే ఎక్విప్మెంట్ ఉందో వాటిని యాన్యువల్ మెయింటెనెన్స్ సరిగా చేయకుండా ఎక్విప్మెంట్లు, స్కానింగ్లు ఏవి పనిచేయట్లేదు. దాంతోపాటు మెడిసిన్ లేదు. అట్లా ఎంజిఎం అంటే వైద్యంలో కూడా అటుకెక్కిపోయింది వరంగల్ తూర్పు నియోజకవర్గంలో. అదేవిధంగా మనకు మెటర్నిటీ హాస్పిటల్ ఉంది, వరంగల్ సీకేఎం హాస్పిటల్. అక్కడ ఆక్సిజన్ ప్లాంట్లు పనిచేసే పరిస్థితి లేదు. అక్కడ గర్భిణీ స్త్రీలకు బెడ్స్ కానీ స్ట్రెచ్చర్స్ కానీ సరిగా లేవు. ఆ విధంగా వైద్యం, ఇంటర్నల్ రోడ్స్, మెయిన్ రోడ్స్ పక్కకు పెడితే ఇంటర్నల్ రోడ్స్ మొత్తం గుంతలతో కూడుకొని ఉన్నాయి. ఒక ప్లా స్మార్ట్ సిటీ కింద మనం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతో యాజ్ పర్ నామ్స్ ప్రకారం రోడ్స్ వేయాలి. అంటే వాటికి సెంటర్ డివైడర్స్ పెట్టాలి, గ్రీనరీ పెట్టాలి, ఫుట్పాత్ పెట్టాలి, వైఫై జోన్స్ పెట్టాలి, సోలార్ లైటింగ్ పెట్టాలి. అవి ఏం లేకుండా అసలు వాటికి సంబంధం లేకుండా ఓన్లీ సీసీ రోడ్లు నాణ్యత లేకుండా పోస్తున్నారు, వదిలేస్తున్నారు. రోడ్ల యొక్క విశాలం లేక ట్రాఫిక్ ఇబ్బందులు జరుగుతున్నాయి. ఈరోజు వరంగల్లో అంటే ఉమ్మడి తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద బస్టాండ్ వరంగల్ జిల్లా బస్టాండ్. అసలు బస్టాండ్ నిర్మాణం అటకెక్కిపోయింది. దాన్ని కుడా నిధులతో చేస్తామన్నారు. మరి ఆ కుడా నిధులతోని ఆ వరంగల్ బస్టాండ్ ఇప్పటి వరకు కూడా లేదు. మనం ఆ పార్టీ తరఫున ధర్నా చేసి రెండేళ్ళ కావస్తుంది. ఆ ఒక్కరోజు ఏదో అధికారులు మాట్లాడుకున్నారు, మరి అది చలనం లేకుండా అయిపోయింది. ఇవన్నీ పోను కుడాకి అత్యధికంగా మన వరంగల్ జిల్లా నుంచి నిధులు వస్తాయి. అంటే రియల్ ఎస్టేట్కి సంబంధించిన రంగం మన వరంగల్ చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతం నుంచి కుడాకి అధికంగా నిధులు వస్తాయి. కానీ ఆ కుడా యొక్క నిధులు ఎక్కువగా పచ్చి హన్మకొండ సైడ్ ఖర్చు పెట్టుకున్నారు. మరి కొండా సురేఖ గారు ఏం చేస్తున్నట్టు? ఈ కుడా నిధులను వరంగల్ తీసుకొచ్చి అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఆమెకు ఉంది కదా.
రైట్ సార్, ఇప్పుడు వరంగల్ జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు భారతీయ జనతా పార్టీ నుంచి. మీ పార్టీలోనే ఇక్కడ అసంతృప్త వాదులు కూడా కొంత వినిపిస్తూ ఉంది. మీ దగ్గరికి రావచ్చో రా రాలేదన్న మేబీ నాకైతే తెలియదు. కొంత అసంతృప్తి అయితే ఉంది మీ పార్టీ నాయకుల్లోనే. పార్టీ పదవులు అందట్లేదు, కావాల్సిన వాళ్ళకి ఇస్తున్నారు, లేదు మాకు సీనియారిటీ గుర్తించట్లేదు అది అని చెప్పేసి అంటున్నారు. మీ దృష్టికి వచ్చిందా?
ఒకటే మీరు మళ్ళీ దృష్టి పెట్టుకోవాలి, భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతం బేస్తోనే నడుస్తున్న పార్టీ. భారతీయ జనతా పార్టీ పదవుల కోసం పనిచేసే కార్యకర్తలు ఉండరు. ఇక్కడ చేసేది సిద్ధాంతం నచ్చి హిందూ సమాజంని మేల్కొనిపే విధంగా మన భారతదేశ సనాతన ధర్మాన్ని కాపాడుకొని అట్టడుగు వర్గాలకు మా దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు మాకు ఏకత్వ మానవతావాదం, అంత్యోదయ ఈ ఈ రెండిటి యొక్క సిద్ధాంతాలను అట్టడుగు పేదవాడికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందాలి అనే ఉద్దేశంతో ఈ సిద్ధాంతాలతో నడుస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రతి ఒక్క కార్యకర్త సిద్ధాంతం కోసం పనిచేస్తాడు, తన పనిని బట్టి పార్టీ పదవులు వస్తుంటాయి. కానీ పార్టీ సీనియారిటీ నాకు పదవి ఉండాలి అని అనుకునే వాళ్ళు అసలు ఈ పార్టీలో ఉండరు. మీరు ఏదైతే చెప్తున్నారో అది హండ్రెడ్ పర్సెంట్ అగనిస్ట్ నేను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా పార్టీ చూస్తుంది, వాళ్ళ పనిని బట్టి వాళ్ళకున్న నైపుణ్యాన్ని బట్టి బాధ్యతలు ఇస్తుంది. అలాంటిది వరంగల్ జిల్లాలో లేదు. ఒకళ్ళిద్దరు ఏమన్నా ఉంటే వాళ్ళు పార్టీ సిద్ధాంతాన్ని ఇంకా అర్థం చేసుకోలేని వారు ఉంటారు.
ఓకే సార్, మామ్నూర్ ఎయిర్పోర్ట్ వరంగల్ యొక్క దశ దిశ తీర్చేటువంటి ఒక గొప్ప అవకాశం.
రాబోయే రోజుల్లో వరంగల్ జిల్లా ఏ రకంగా ఉండబోతోంది? ఒక విజువాలిటీ ఎట్లా మీరు ఎట్లా అనుకుంటారు?
ఒకటి, మనకు తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి. ఒక మన తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఒక హైదరాబాదే మనకు అభివృద్ధి చెంది అది పీక్కి వెళ్ళిపోయింది. రెండో నగరం మన దగ్గర లేదు. కాబట్టి మనకు రెండో రాజధానిగా ఉన్న వరంగల్కి మనకు మామ్నూర్ ఎయిర్పోర్ట్ రావడం వల్ల దిశ అనేది మారుతుంది. ఒక మెట్రో నగరానికి వెళ్ళాలి అంటే మనకి ఇక్కడ ఒక ఎయిర్పోర్ట్, ఒక మెట్రో రైలు ఉంటే అది మెట్రో నగరంగా ఉంటుంది. ఇది మొదటి స్టెప్ ఎయిర్పోర్ట్ అనేది. ఈ ఎయిర్పోర్ట్ రావడం వల్ల ఇక్కడ ఉన్న అంటే మనకు ఎడ్యుకేషనల్గా వరంగల్లో ఒక కేఎంసీ ఉంది, కాకతీయ యూనివర్సిటీ ఉంది, ఎన్ఐటి ఉంది. ఇక్కడ ఎవరైతే youth, skilled youth, trained people బయటకు అవుతారో, వాళ్ళ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ లోకల్గా ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది. ఇండస్ట్రీస్, IT corridor కానీ, రీటైల్ సెక్టర్ కానీ, టూరిజం కానీ, ఆల్ కొన్ని స్పెసిఫిక్ రంగాలు అని కాకుండా అన్ని రంగాలలో ఇక్కడికి ఎంప్లాయ్మెంట్ అనేది పెరిగిపోతుంది. కాబట్టి ఇక్కడ నిరుద్యోగ సమస్య తగ్గడానికి ఉంటుంది. అదేవిధంగా వరంగల్కి చుట్టుపక్కల ఉన్న రైతులు పండించే పంటలకు పత్తి కానీ, మిర్చి కానీ, పసుపు కానీ ఒక క్రెడిబిలిటీ ఉంటుంది. ఏషియాలో the biggest market మన ఏనుమాముల మార్కెట్. కాబట్టి అక్కడ రైతులకు మంచి ఇంటర్నేషనల్ రేట్ రావడానికి కూడా ఈ ఎయిర్పోర్ట్ రావడం వల్ల మనకు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ వచ్చేసి మనకు వాళ్ళకు కూడా సరైన ధర వస్తుంది. అదేవిధంగా వరంగల్ కాకతీయులు ఏలిన గడ్డ, ఇక్కడ టూరిజము భద్రకాళి గుడి, సమ్మక్క సారలమ్మ, రామప్ప, పాకాల, ఖిలా వరంగల్ ఇవన్నీ కూడా టూరిజం హబ్ కూడా పెరగడానికి ఒక అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ ఈసారి మేమే జెండా పాతబోతున్నాం అంటున్నారు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అంటున్నారు. బీఆర్ఎస్ పైన మీ వైఖరి ఏంటిది యాక్చువల్లీ?
బీఆర్ఎస్ పార్టీని ఫామ్ హౌస్ పార్టీగా ప్రజలు చిత్రీకరించి మొన్న ఎన్నికలలో బుద్ధి చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీని గ్రామీణ స్థాయిలో ఎవరు కూడా హర్షించదగ్గలేదు. ఎందుకు అంటే గత పద్నాలుగు సంవత్స పద్నాలుగు నెలల నుండి రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క సోమరితనాన్ని, అవినీతిని ఏదైతే వాళ్ళు గ్యా హామీలు ఇచ్చారో, ఫోర్ ట్వంటీ గ్యారెంటీలు ఇచ్చారో వాటిపైన ఒక ప్రతిపక్ష పార్టీగా భారతీయ జనతా పార్టీ వాళ్ళతో మాట్లాడుతుంది, ఉద్యమం చేస్తుంది. కానీ ఎక్కడ కూడా మీరు బీఆర్ఎస్ పార్టీ చేయట్లేదు. కాబట్టి ప్రజలు దాన్ని గ్రహిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ వీఆర్ఎస్ తీసుకుంది.
ఓకే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది మంది ఎంపీలు, మీ భారతీయ జనతా పార్టీ ఎంపీలు తెలంగాణ రాష్ట్రానికి అసలు నిధులే తీసుకురావట్లేదు అంటున్నారు. రేవంత్ రెడ్డి గారితో సూటిగా అంటా ఉన్నారు. ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డి గారికి ఒకటి ఉండేది, ఎనిమిది మంది ఎంపీలు సు తీసుకురావట్లేదు అంటే ఈరోజు మన బడ్జెట్లో ఎక్కువగా కేంద్రం నుంచే మనకు దాదాపు కేంద్ర పన్నులలో ఫార్టీ వన్ పర్సెంట్ మనకి కే కేంద్రం నుంచి వస్తున్నాయి. ఆ నిధులు సరైన సమయానికి వస్తున్నాయి కాబట్టి ఈయన సరైన సమయానికి ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితి ఈరోజు ఉంది. కేంద్రం నిధులు కనుక ఒక నెల ఆపేస్తే ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఎనిమిది మంది ఉన్నారు కాబట్టి ఎనిమిది మంది ఉన్నా ఎంపీలు ఉన్నారు, ఎంపీలు లేరని నరేంద్ర మోడీ గారి యొక్క పాలన జరగదు. భారతదేశం అఖండ భారతావనిలో కూడా ప్రతి ఒక్కరికి అభివృద్ధి సంక్షేమ పథకాలు అందాలని మొత్తం భారతదేశం మొత్తానికి కూడా బడ్జెట్లో వికసిత్ భారత్ వికసిత్ బడ్జెట్ రూపకల్పన చేయడం జరిగింది. మన తెలంగాణకు నేషనల్ హైవేస్ దాదాపు రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల వరకు మన తెలంగాణ రాష్ట్రంలో నేషనల్ హైవేస్ వేశారు. అదేవిధంగా ఎయిమ్స్ బీబీ నగర్కి ఇచ్చారు. ఇప్పటి వరకు మెదక్, సిరి సిద్దిపేట, సిరిసిల్ల ప్రాంతాలకు ట్రైన్ రూట్ లేదు, అక్కడ ఒక ట్రైన్ రూట్ ఇవ్వడం జరిగింది. రామగుండంలో ఎరువుల ఎరువుల ఫ్యాక్టరీ ఇవ్వడం జరిగింది. నిజామాబాద్లో పసుపు బోర్డు ఇవ్వడం జరిగింది. మామ్నూరు ఎయిర్పోర్టు, వరంగల్ ఉమ్మడి, ఇలా కేంద్రం నుంచి వచ్చిన అభివృద్ధి ఈరోజు తెలంగాణలో అభివృద్ధి జరుగుతుంది.
యా ఓకే సార్, వరంగల్ జిల్లా యావత్ ప్రజానికానికి జిల్లా బాస్గా ఉన్నారు మీరు, ఏం చెప్పాలనుకుంటారు? వాళ్ళకి ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటిది?
ఒకటండి, ప్రజలు ఆలోచన చేయాలి. ఈరోజు గత పది పది సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు చూసిన రేవంత్ రెడ్డి పాలనలో మన తెలంగాణ రాష్ట్రం అప్పులో ఊబిలో కొట్టుకుపోతుంది. కాబట్టి వరంగల్ జిల్లా వారు ఉద్యమకారులు, వరంగల్ జిల్లా ప్రజలు మేధావులు, తెలియగలవాళ్ళు. ఎట్లయితే ఢిల్లీలో ప్రజలు అక్కడ డబుల్ ఇంజన్ సర్కారు ఉంటే బాగుంటుంది, ఢిల్లీ బాగుపడుతుంది అని చెప్పి అక్కడ ఢిల్లీలో బీజేపీకి పట్టం కట్టారు, వరంగల్ జిల్లాలోని ప్రజలు కూడా మేము కోరుకున్నది ఒకటే, మన తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి చెందాలన్నా, వరంగల్ ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా భారతీయ జనతా పార్టీతో సాధ్యమవుతుంది. కాబట్టి రాబోయే ఏ ఎన్నికల్లో అయినా భారతీయ జనతా పార్టీ యొక్క నాయకులను గెలిపిస్తే మన వరంగల్ అభివృద్ధి చెందుతుంది.
యా ఓకే సార్, ఇప్పుడు స్థానిక సంస్థల్లో కాంగ్రెసే కైవసం చేసుకుంటని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అంటా ఉన్నారు, మీరేమో మీరు అంటున్నారు, బీఆర్ఎస్ ఏమో బీఆర్ఎస్ కాన్ఫిడెన్స్ మీద వాళ్ళు ఉన్నారు, ఎవరికి వాళ్ళే యమునా తీరు అన్నట్టుగా ఉన్నారు. కానీ ప్రజల మైండ్ సెట్ ఎలా ఉండబోతుంది అనేది మీరు గ్రహించలేకపోతారు పార్టీల వారీగా. సో ప్రజల మైండ్ సెట్లో అసలు ఏముంది అనుకుంటారు మీరు?
ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల ఉదాహరణ అండి. మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే దాంట్లో నిరుద్యోగులు, ఓకే, తర్వాత ఉద్యోగులు, మేధావి వర్గం ఎవలకు పట్టం కట్టిల్లు? భారతీయ జనతా పార్టీ వైపే జరిగింది. దాదాపు తెలంగాణలో fifty percent above Bharatiya Janata Party వైపు ఉన్నారనడానికి మనకు మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలే మనకు ఉదాహరణ. అంటే ప్రజలు ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. అసలు స్థానిక సంస్థ ఎన్నికలు రేవంత్ రెడ్డి గారు వెంటనే కనుక నోటిఫికేషన్ ఇచ్చి పెడితే రేవంత్ రెడ్డి గారికి వస్తాయా, భారతీయ జనతా పార్టీకి వస్తాయా తెలుస్తుంది. అసలు స్థానిక సంస్థ ఎన్నికలు పెట్టే ఆలోచనలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందా అనేది నేను ప్రశ్నిస్తాను.
Right. So last and finally ఇప్పుడు ఏం చెప్పి ముగించాలనుకుంటారు? Final one
ఒకటి, ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు ఉంటే మన తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఉండాలని కోరుకుంటున్నాను.
sir, one more question. ఇప్పుడు పద్నాలుగు నెలల పాలన కాంగ్రెస్ ప్రజా పాలన వైఫల్యం చెందింది అంటున్నారు.
ఎలా వైఫల్యం చెందింది? అంటే యాక్చువల్లీ ఖజానా ఖాళీగా ఉంది, అయినా కూడా మేము నెట్టుకొస్తున్నామని చెప్పేసి రేవంత్ రెడ్డి టీం అంటా ఉంది.
ఒక ప్రతిపక్ష పార్టీ నేతగా తాను బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తనకి కనీసం అవగాహన లేదా ఈ బడ్జెట్ పైన? ఈరోజు పద్దెనిమిది వేల కోట్ల ఆదాయమే ఉంది రాష్ట్రానికి, ప్రతి నెలకి ఆరు వేల ఐదు వందల కోట్లు మనకి ఇంట్రెస్ట్లు కట్టడానికి పోతుంది, ఆరు వేల ఐదు వందల కోట్లు శాలరీస్కి వెళ్తున్నాయి, ఇక మిగతా ఉన్నది ఐదు వేల సంక్షేమ పథకాలు అని చెప్పడము అది ఒక తెలివి తక్కువ సీఎం దద్దమ్మ. ఎప్పుడైనా రాష్ట్రం ఆర్థిక వనరులను ఎట్లా ఇన్కమ్ సోర్స్ని డెవలప్ చేయాలనేది ముఖ్యమంత్రి గారికి ఆలోచన ఉండాలి. ఈరోజు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పారు, నిరుద్యోగులకు ఐదు లక్షల రూపాయల విద్యా భరోసా కార్డు ఇస్తున్నారు, ఎక్కడిచ్చిళ్ళు? నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు, ఎక్కడిచ్చిళ్ళు? మొదటి సంవత్సరంలోనే లక్ష ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తాము, లక్ష మందికి జాబ్స్ ఇస్తామన్నారు, అది ఎక్కడ వెళ్ళిపోయింది? ఈరోజు మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం అది ఎక్కడ ఎక్కడ అటకెక్కింది? అదేవిధంగా మీరు ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండరు ప్లస్ రెండు వందల రూపాయలకు రెండు వందల యూనిట్లకు ఉచిత కరెంట్ అన్నీ ఎక్కడ ఉన్నాయి? అది దాదాపు ఒక థర్టీ పర్సెంట్ కూడా మనం రీచ్ కాలేదు. ఇంకా చాలామంది ప్రజలు ఆ స్కీమ్ల కోసము మండల ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. రైతు కోసం రైతు భరోసా అటకెక్కిపోయింది. మేము వంద రోజులలో రుణమాఫీ పూర్తిగా చేస్తామన్నారు. వాళ్ళ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారే మొన్న ఒక చిట్చాట్లో చెప్పడం జరిగింది, ఇరవై లక్షల మందికే మేము రైతు రుణమాఫీ చేస్తామన్నారు. మరి రైతు రుణమాఫీ ఎక్కడ పోయింది? రైతు భరోసా ఎక్కడ పోయింది? రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అన్నారు, కౌలు రైతుకు పదిహేను వేలు భరోసా ఇస్తాను, అవి ఎక్కడికి పోయినాయి? ఐదు వందల రూపాయలు వరికి బోనస్ ఇస్తామన్నారు, అది ఎక్కడికి పోయింది? ఈరోజు వరి వేస్తే ఉరి అన్న బీఆర్ఎస్ను బొందపెట్టిన ప్రజలు మళ్ళీ మీరు వరి వేయొద్దని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, రైతులను మోసం చేస్తున్నట్టు కదా. ఈ విధంగా మహిళలకు, నిరుద్యోగులకు, అదేవిధంగా ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లులకు జాగా ఉంటే ఐదు లక్షల రూపాయలు ఇస్తామన్నారు, ఇందిరమ్మ కమిటీలు వేస్తామన్నారు. ఆ కమిటీలలో ఎవరిని పెట్టారు? కాంగ్రెస్ కార్యకర్తలను పెట్టారు. మలిదశ ఉద్యమకారులు కానీ తొలిదశ ఉద్యమకారులకు కానీ మీరు రెండు వందల యాభై గజాల జాగా ఇల్లు కట్టుకోవడానికి ఇస్తాను, మరి ఆ హామీ ఎక్కడికి పోయింది? ఈ విధంగా ఒకటని కాదు, ఇప్పుడు పెన్షన్స్ రెండు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేస్తామన్నారు, నాలుగు వేలు ఉన్న పెన్షన్ని ఆరు వేలు చేస్తామన్నారు. మరి ఈ పెన్షనర్స్ని ఎక్కడ పోయింది? కేసీఆర్ ప్రభుత్వం ఇంటికి ఒకరికే పెన్షన్ ఇస్తే, లేదు మేము అధికారం వచ్చిన తర్వాత ప్రతి ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా పెన్షన్ ఇస్తాను, మరి ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే పెన్షన్లు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? అసలు రేషన్ కార్డ్స్ ఎక్కడ పోయినాయి? రేషన్ కార్డులు ఇవ్వట్లేదు. ఇలా ఒకటి రెండు కాదు, ఫోర్ ట్వంటీ హామీలతోని ప్రజలను మొత్తం మోసపూరితం చేసి బోగస్ హామీలు ఇచ్చి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డికి భవిష్యత్తులో తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు.
Okay sir, one more question. Actually జమిలీ పైన మీ ఒపీనియన్ ఏంటిది? జమిలీ ఎలక్షన్స్.
మన భారతదేశంలో ప్రతి సంవత్సరానికి వన్ అండ్ హాఫ్ ఇయర్కి సిక్స్ మంత్స్కి ఒకసారి ఎలక్షన్ రావడం వల్ల దేశ అభివృద్ధి అనేది పెద్ద విఘాతం ఈ ఎన్నికలు ఎలక్షన్ కోడ్ రావడం వల్ల. అదేవిధంగా ప్రజా ధనం అనేది చాలా వరకు వృధా అయిపోతుంది. కాబట్టి ఈ జమిలి వన్ నేషన్ వన్ ఎలక్షన్ వల్ల మనము ఒకసారి ఎన్నికల వాతావరణం తర్వాత ప్రభుత్వాలు పాలన పైన దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుంది. పదే పదే ఎన్నికలు రావడం వల్ల ప్రజాధనం వృధా అవుతుంది, అదేవిధంగా అభివృద్ధికి విఘాతం కలుగుతుంది.
రైట్. సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూసిన B V R T V news. Until then, bye, take care.